అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ సిక్స్టీ ఫైవ్. సామ్రాటు సుధాకర్ గారు బయటకు వెళ్ళగానే అభయ్ వెంటనే అక్షర పక్కకు వెళ్ళి తన చేయి పట్టుకుని బెడ్రూమ్లోకి లాక్కెళ్ళి డోర్ గడి పెట్టేస్తాడు. అక్షర అభయ్ వైపు సీరియస్గా చూసి డోర్ ఓపెన్ చేయడానికి వెళ్తుంటే తనను వెళ్ళనివ్వకుండా తన మీద లాక్కొని కౌగిల్లో బంధించి, ఈరోజు ఏదో ఒకటి తేలిపోవాల్సిందే బుజ్జి, అంతవరకు నిన్ను వెళ్ళనివ్వను అంటాడు. అక్షర, నేను ఇంటికి వెళ్ళాలి, నన్ను వదులు అంటూ విడిపించుకోవాలని చూస్తుంటే అభయ్ తనని ఇంకా గట్టిగా పట్టుకుని, వెళ్దూలే కానీ మన విషయం గురించి మాట్లాడు ఫస్ట్ అంటాడు. అక్షర, మన ఏముంది మాట్లాడటానికి అంటుంది. అభయ్, అలా అంటావేంటి బుజ్జి, నువ్వు అనుకున్నది అయ్యింది కదా, ఇప్పుడైనా కాస్త కనుకరించవే అంటాడు. అక్షర, ఏమనుకున్నానో ఏమైంది అంటుంది. అభయ్, సామ్రాట్కి చైత్రకి పెళ్ళి అనుకున్నావు, అది సెట్ అయ్యింది కదా అంటాడు. అక్షర, అక్కడితో అయిపోయిందని నువ్వు అనుకుంటున్నావా అంటుంది. అభయ్, సరే అవ్వలేదు, పెళ్ళవ్వాలి, అంతవరకు కనీసం కొంచెం అంటే కొంచెమైనా నా మీద నీ కోపాన్ని తగ్గించుకుని నీ ప్రేమను చూపించవచ్చుగా, నీ పిలుపుని నీ ప్రేమని చాలా మిస్ అవుతున్నారా అంటాడు గోముగా. అక్షర ఓరగా అభయ్ వైపు చూస్తూ, నువ్వు చేసిన దానికి నేను చేస్తుంది చాలా తక్కువ, నిజంగానే నా మీద నీకు చాలా ప్రేమ ఉంటే నేను దగ్గరకు వచ్చేదాకా వెయిట్ చేయి, లేదంటే ఆ చిత్రాన్ని మళ్ళీ పిలిచి పెళ్లి చేసుకో, నాకేం ప్రాబ్లం లేదు అంటుంది. అభయ్ టక్కున అక్షర్ను వదిలి, ఎలా కనిపిస్తున్నానే నీకు, నిన్ను దూరం చేసుకుని నిజంగానే దాని మెడలో తాళి కడతాను అనుకున్నావా అంటాడు కోపంగా. అక్షర, పీటల మీద వరకు వచ్చిన వాడివి తాళి కూడా కట్టేసేవాడివి కదా అంటుంది. అభయ్, మరి నువ్వు చేసిందేంటే అంటాడు చెవి పెట్టుకుని మెలిపెడుతూ. అక్షర అభయ్ చేతిని విసిరికొట్టి, అలా చేశాను కాబట్టి ఇది నా మెడలో పడింది అంటుంది తాళిని చూపిస్తూ. అభయ్, ఓ నేను కట్టకపోతే వాడితో కట్టించుకుందాం అనుకున్నావా అంటాడు నవ్వుతూ. అక్షర కోపంగా, అప్పుడు వాణ్ణి నిన్ను ఇద్దరిని చంపేసేదాన్ని అంటుంది. అభయ్ చేతులు కట్టుకుని పక్కనే ఉన్న గోడ కానుకుని ఎందుకో అంటాడు. అక్షర, ఎందుకంటే ఈ అక్షర ఎప్పుడూ ఈ అభయ్కే సొంతం కాబట్టి, అక్షర జీవితంలో అభయ్ తప్ప ఇంకొకరు లేరు, ఉండరు, ఉండకూడదు కాబట్టి అంటుంది. అభయ్, మరి అలాంటప్పుడు నన్నెందుకు దూరం పెడుతున్నావు అంటే నేను కట్టే తాళి కావాలి కానీ నేను వద్దా అంటాడు కళ్ళెగరేసి. అక్షర, నీకు నేను వద్దు అనుకునే కదా చిత్రం తెచ్చుకున్నావు, అందుకే నేను కూడా నువ్వు కట్టే తాళి చాలు అనుకున్నా అంటుంది కనుకొడుతూ. అభయ్, నిన్ను ఇలా కాదే అని ముందుకు వెళ్తుంటే అక్షర పరిగెత్తాలని చూస్తే అభయ్ అక్షర జడ పట్టుకుని వెనక్కి లాగి, ఎక్కడికే తప్పించుకుంటున్నావు అంటాడు.
తన జడ మెడ చుట్టూ వచ్చేలా అక్షర వెనక్కి తిరిగి అభయ్ బొగ్గ మీద ముద్దు పెట్టి అభయ్ని వెనక్కి నెట్టి బయటకు వచ్చేస్తుంది. అక్షర ముద్దు పెట్టగానే అభయ్ చెంప మీద చేయి పెట్టుకుని నవ్వుకుని తను కూడా అక్షర వెనకే బయటకు వస్తాడు. అక్షర ఇంటికి వెళ్ళి చైత్ర కోసం చూస్తే తను తన రూమ్లో కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అక్షర, ఏంటి చైత్రిక పెళ్ళికి ఓకే చెప్పేసి ఇక్కడ వచ్చి కూర్చుని ఆలోచిస్తున్నావు, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతుంది. చైత్రిక, అలాంటిది ఏం లేదు వదిన, ఆయనకి నేను నచ్చానో లేదో అని అంటుంటే అక్షర, ఆయననా, అబ్బో ఆయన గారి మీద అప్పుడే గౌరవం పెరిగిపోయిందా అని నవ్వుతూ, సామ్రాట్కి నువ్వు చాలా నచ్చావు చైత్రిక, నువ్వేం కంగారు పడకు, హ్యాపీగా పెళ్లి చేసుకుని కెనడాలో సెటిల్ అయ్యి నీకు నచ్చినట్టు లైఫ్ని ఎంజాయ్ చేయి. సామ్రాట్ నీకు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టడు, నీకు నచ్చింది చెయ్య నచ్చంది చెయ్యడు, తనకంటూ ఎవరూ లేరు అనే లోటుని నువ్వే తీర్చాలి. వాడు పైకి చెప్పడు కానీ వాళ్ళ పేరెంట్స్ని చాలా మిస్ అవుతున్నాడు, వాళ్ళ ప్రేమను కూడా నువ్వే చూపించి వాడిని హ్యాపీగా ఉంచు, ఇదొక్కటే నేను నిన్ను కోరుకుంటున్నా అంటుంది కొంచెం ఎమోషనల్గా. చైత్రిక అక్షర చేతి మీద చెయ్యేసి, మీ ఇద్దరి మధ్య చాలా మంచి బాండింగ్ ఉంది కదా వదిన అంటుంది. అక్షర, అవునరా, చిన్నప్పటి నుండి కలిసే పెరిగాం, పక్కపక్క ఇంట్లోనే ఉండేవాళ్ళం. ఆంటీ అంకులు చనిపోయినప్పుడు వాడికి టెన్ ఇయర్స్, వాడి కోసం వాళ్ళ అత్తయ్య మావయ్య వాడి ఇంట్లోనే ఉండేవాళ్ళు. కాకపోతే వాళ్ళు వాళ్ళ వర్క్స్లో బిజీగా ఉండేవాళ్ళు. వీడికి ఏం కావాలి అన్నా ఎవరిని అడిగేవాడు కాదు, తనలో తానే బాధపడేవాడు. అప్పుడే మా మధ్య బాండింగ్ పెరిగింది. వాడు ఏమీ అడగకముందే అన్నీ చూసుకునేదాన్ని. అప్పటి నుండి నాలో వాళ్ళ అమ్మని చూసుకునేవాడు. వాడికి కోపం ఎక్కువే కానీ మన అనుకుంటే ప్రాణం పెట్టేస్తాడు. వాళ్ళ ముందర కోపాన్ని బాధని అస్సలు కనిపించనివాడు. ఏదైనా వాడే భరిస్తాడు. వాడి లైఫ్లోకి వాడిని బాగా అర్థం చేసుకునే అమ్మాయి రావాలని కోరుకున్నాను. నువ్వైతే వాడికి కరెక్ట్గా సరిపోతావని అనిపించింది. అందుకే ఈ పెళ్లి ప్రపోజలు. నిన్ను చాలా బాగా చూసుకుంటాడు, నువ్వు ఏది అడిగినా కాదు అనకుండా చేస్తాడు. నువ్వు వాడిని అర్థం చేసుకుని నీ ప్రేమను చూపిస్తే చాలు అంటుంది. చైత్రిక, తప్పకుండా వదిన, ఆయన ఎప్పుడూ హ్యాపీగా ఉండేలా చూసుకుంటా అంటుంది చైత్రిక. అక్షర, thanks Chaitrika అని చెప్పి తను కిచెన్లోకి వెళ్తుంది. వెనకే వచ్చిన అభయ్ వాళ్ళ మాటలు విని తన రూమ్లోకి వెళ్ళి, చైత్ర గురించి సామ్రాట్ తెలుసు కాబట్టి పెళ్లి విషయంలో ఎలాంటి ప్రాబ్లం రాదు, తనకి త్వరగా పెళ్లి చేసి సామ్రాట్తో పంపించేస్తే ఆ మెంటల్ది చేసే బెదిరింపుల గురించి ఇంకా కూడా ఇంకా ఆలోచించక్కర్లేదు. అసలు ఎవరు మా లైఫ్లో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయాలనుకుంటుంది? అంత కోపం ద్వేషం ఎవరి మీద? నా మీద కోపమా, లేక చైత్ర మీదనా, లేక అక్షర మీదనా? అక్షర్ని పెళ్లి చేసుకోవద్దు అన్నదే అంటే అక్షర మీదనే కోపం, కానీ ఎందుకు? చైత్రక విషయం దానికి ఎలా తెలిసింది అని చాలా ఆలోచనలతో ఉండగా అక్షర వచ్చి కాఫీ అంటుంది. అభయ్ తన చేతిలో కాఫీ తీసుకుని, బుజ్జి నేను ఒకటి అడుగుతాను చెప్తావా అంటాడు కప్పు పక్కన పెడుతూ. అక్షర ఏంటి అంటుంది. అభయ్ మన మధ్య దూరాన్ని పెంచడానికి చూస్తున్న దొంగమొహంది ఎవరు అంటాడు. అక్షర ఇప్పుడు తెలుసుకుని ఏం చేస్తావు అని అంటుంది. అభయ్ అంటే అదెవరో నీకు తెలుసా అంటాడు ఆశ్చర్యంగా. అక్షర తెలుసుకున్నాను అంటుంది. అభయ్ కోపంగా, ఎవరది? నీ మీద ఎందుకు దానికి అంత కోపం? మన జీవితంలో జీవితంతో ఆడుకోవాలని ఎందుకు అనుకుంది? చైత్ర గురించి దానికి ఎలా తెలిసింది అంటాడు. అక్షర వెళ్ళి అభయ్ పక్కన కూర్చుని, అవన్నీ ఇప్పుడు అనవసరం బావా, మన ప్రేమ మనకు బలం కావాలి కానీ బలహీనత కాకూడదు. అది ఏం చేసినా నిన్ను నా నుండి అయితే దూరం చేయలేకపోయింది చూసావుగా. ఎందుకంటే నీకు నా పైన, నాకు నీ పైన ఉన్న నీకై నువ్వు అనుకుని నాకు దూరం అయితేనే తప్ప ఎవ్వరు ఏం చేసినా, ఎన్ని చెప్పినా, ఎంత బెదిరించినా నిన్ను నా నుండి దూరం చేయలేరు బావా. మనం స్ట్రాంగ్గా ఉన్నంత వరకు ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా వాళ్ళు అనుకున్నవి జరగవు, జరగనివ్వను. నువ్వు విషయం దాచకుండా నాకు ముందే చెప్పుంటే పరిస్థితి ఇంతవరకు వచ్చేది కూడా కాదు. నాకు చెప్పకపోయినా కనీసం పెదనాన్నకైనా చెప్పుండాల్సింది అంటుంది. అభయ్ అక్షర చేయి పట్టుకుని, సారీ బుజ్జి, ఆ సమయంలో ఏం చెయ్యాలో తోచలేదు. ఎవరికి చెప్తే ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ చేస్తుందో అనే భయం, అందుకే ఎవరికి చెప్పుకోలేక నాలో నేనే బాధపడుతూ నిన్ను బాధ పెట్టాను అంటాడు. అక్షర ఏం మాట్లాడకుండా కాఫీ చల్లారిపోతుంది తాగు అని లేచి వెళ్తుంటే అభయ్ తను చేయి పట్టుకుని, నన్ను అర్థం చేసుకో బుజ్జి, నువ్వు ఇలా ఉంటే నాకు నచ్చడం లేదే. ప్రేమగా బావా అనే పిలుపు కూడా వదిలేసావు, అలానే నన్ను కూడా వదిలేస్తావేమో అని భయంగా ఉందే అంటాడు బాధగా. అక్షర, అలా వదిలేసేదాన్నే అయితే ఇప్పుడు ఇలా నీ పక్కన నేను ఉండేదాన్ని కాదుగా. నువ్వు చెప్పకపోయినా నీ భయం ఏంటో తెలుసుకుని ఇలా ఎవరు చేస్తున్నారో కనుక్కుని వాళ్ళని ఎక్కడి దాకా రప్పించి వాళ్ళ ముందరే నీతో నా మెడలో తాళి కట్టించుకునేదాన్నా. అర్థం లేని భయాలన్నీ తీసేసి నీ చెల్లి పెళ్ళికి ఏర్పాట్లు చూడు అంటుంది. అభయ్, నీలా నన్ను అర్థం చేసుకోవటం ఎవ్వరి వల్ల కాదేమో బుజ్జి అంటాడు ప్రేమగా. అక్షర, నేను బాగానే అర్థం చేసుకున్నాను కానీ నువ్వే నీ పిచ్చి పిచ్చి ఆలోచనలతో నన్ను ఏడిపించావు అని అభయ్ భుజం మీద కొట్టి వెళ్ళిపోతుంటే అభయ్ తన చేయి పట్టుకుని మీదకు లాక్కుని, ఇంత చేసింది శాంతినే అని తెలిసి కూడా అలా కామ్గా ఎందుకున్నావు బుజ్జి అంటాడు. అక్షర, శాంతినే అని నీకెలా తెలుసు? అదే చేసిందని నేను చెప్పానా అని అని అడుగుతుంది. అభయ్, ఇందాకేగా అన్నావు అక్షర ఏమని? అయినా మన మాటల్లో నేను ఎక్కడా శాంతి పేరు తీసుకురాలేదే అంటుంది. అభయ్ పెళ్ళికి రప్పించి మరీ దాని ముందరే తాళి కట్టించుకున్నా అంటూ క్లూ ఇచ్చావు కదా బుజ్జి, ఊర్లో వాళ్ళు కాకుండా మన పెళ్ళికి బయట నుండి వచ్చింది ఏకైక అమ్మాయి అదే, కాబట్టి ఇదంతా చేసింది అదే అని నాకు అర్థమయ్యింది అంటాడు. అక్షర అబ్బో కనిపెట్టేశాడమ్మా నా మొగుడు, ఇప్పుడు నీకు సన్మానం చెయ్యాలా అంటుంది వెటకారంగా. అభయ్ నవ్వి అక్కర్లేదు కానీ ఇందాక మామింట్లో పెట్టినట్టు ఇంకో ముద్దు పెట్టు అంటూ అక్షర్ని దగ్గరకు లాక్కుంటే అక్షర ముద్దేనా ఇంకేం వద్దా అంటుంది కోపంగా. అభయ్ దాంతోపాటు వేరే ఏమిచ్చినా తీసుకుంటా అంటూ అక్షర పెదవుల దగ్గరకు వెళ్తుంటే అక్షర తన్ని వెనక్కి తోసి నువ్వు చేసిన దానికి నేను చాలా హర్ట్ అయ్యాను, అందుకే నీకు పనిష్మెంట్ ఉండాలి కదా, నీకు ఇష్టమైన అమ్మాయి పెళ్ళంగా వచ్చి పక్కనే ఉన్నా కూడా కనీసం ముద్దు పెట్టుకోలేకపోవడమే నీకు పెద్ద పనిష్మెంట్ అంటుంది. అభయ్ ఓ మరైతే నువ్వు పెట్టొచ్చా అంటాడు చిరుకోపంగా. అక్షర అవును నువ్వు పెట్టుకోకూడదు ముట్టుకోకూడదు అన్నాను కానీ నేను పెట్టను అనలేదే, నీలో కోరిక రగిలించి నీకు దొరకకుండా తప్పించుకుని వెళ్ళడమే నా స్వీట్ పనిష్మెంట్ బావగారు అంటూ అభయ్ బొగ్గల్లాగి wait for the next sweet torture అని గట్టిగా బొగ్గ మీద కొరికేస్తుంది. అభయ్ ఆ బుజ్జి నొప్పిగా ఉందే అని అరుస్తాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.